కాంగ్రెస్ పార్టీ తనంతట తానే పూర్తి స్థాయిలో కూడా తన కోటరిని కూల్చుకుంటది అని చాలా క్లారిటీగా కూడా కేసీఆర్ చెప్పిండు. ఎందుకు చెప్పిండు అంటే ఇప్పటికే చూస్తారు, ఓ మంత్రికి సీఎంకు మధ్య ఇద్దరు మంత్రులు, మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇద్దరు మంత్రులకు సీఎంకు మధ్య పచ్చిగడ్డేస్తే బగ్గుమంటుంది, నెంబర్ 1. అయితే ఇక్కడ మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీలో వాళ్ళలో ఉండే సఖ్యతను పూర్తి స్థాయిలో వాళ్ళు సఖ్యతగా లేకపోవడం కానీ వాళ్ళ ఒక వ్యూహాత్మకంగా, ఎందుకంటే అందరూ కలిసి పూర్తి స్థాయిలో కూడా ఒక పద్మ వ్యూహాన్ని అమలు చేసి ప్రజల్లోకి వెళ్లాల్సిన నాయకత్వం వాళ్ళలో వాళ్ళనే కొట్లాట మొదలైంది అంటే ఒకసారి మీరు ఆలోచించండి. సో ఇక్కడ తెలంగాణ ప్రజలకు న్యాయం చేయాలన్నా, అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు అందించాలన్నా, అధికారులతో సమన్వయం చేసుకోవాలన్నా ఫస్ట్ ఏదైతే కేబినెట్ కూర్పు ఉంటుందో ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఎవరైనా A to Z కార్యకర్త అనేది సఖ్యత అనేది చాలా అవసరం. ఆ సఖ్యత అనేది కాంగ్రెస్లో వికటించింది అనేది బీఆర్ఎస్ పార్టీ యొక్క ప్రధానమైన ఆరోపణ. ఇక్కడ రేవంత్ రెడ్డిని సీఎం చేసిందే కేసీఆర్ అని వేమూరి రాధాకృష్ణ అనే ఒక జర్నలిస్టు చెప్పిండని, అది ఎంతవరకు కరెక్ట్ అయినది, మరి ఆయన దగ్గర ఏ రిపోర్ట్ ఉన్నది, ఏం కథ అనేది కూడా చూడొచ్చు. అయితే ఆయన మాటలలో నేను అధ్యయనం చేసిన కాడికి వచ్చిన ఒక చిన్న అంశం ఏంటంటే, ఇక్కడ కేసీఆర్ అనే వ్యక్తికి సంబంధించి నిజంగా రేవంత్ రెడ్డిని ఎందుకు సీఎం చేసిండు అనేది ఒకటి. అంటే దీంట్లో తాత్పర్యం బోధపడింది ఏంటి అంటే, కాంగ్రెస్ ప్రభుత్వానికి 2001 నుండి 2014 వరకు కేసీఆర్ అనే వ్యక్తి పోరాటం చేయకపోయినా, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురాకపోయినా, ఈ రోజు ముఖ్యమంత్రి అనబడే రేవంత్ రెడ్డి మంత్రులు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి ఎలా వచ్చేది అనేది ఈయన చెప్పిన ముచ్చట. ఎవరు? వేమూరి రాధాకృష్ణ అనే మనిషి, పెద్ద మనిషి చెప్పిండు. సో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఇదొక బాధ, దాంతోపాటు మీడియా ఆధిపత్యానికి సంబంధించి ఇదొకటి జరుగుతుంది. అయితే దీంట్లో రేవంత్ రెడ్డి ఒక స్కెచ్ చేసిండు. రేవంత్ రెడ్డి మహా హుషారు, షాలుషు, మీకు కూడా తెలుసు. అబ్బో రేవంత్ రెడ్డి గురించి ఈయన తక్కువ అంచనా ఎప్పుడూ వేయకుర్రి. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి లేదా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే విధంగా మాత్రమే మీరు ఆలోచించకండి. రేవంత్ రెడ్డి అంటే ఆయన చాలా షాలుగాడు, అబ్బో చాలా డేంజర్ ఆయన, నేను చెప్తున్నా కదా. రేవంత్ రెడ్డి ఏం చేసిండో తెలుసా? ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను ఒక 26 మందిని క్యూలోకి లాగుదాం అనుకున్నాడు. ఎట్లా లాగుదాం అనుకున్నాడు? పోనీ ఈయనేమన్నా అనుకున్నాడు, ఈయన కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొస్తా అనుకున్నాడా? లేదు లేదు, ఏం చేద్దామన్నాడంటే, ఈ తెలంగాణలో ఎప్పుడో టీడీపీ అనేది పతనం అయిపోయింది, ఆ పతనమైన టీడీపీని మరొకసారి లేపాలే. బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగానైతే టీడీపీని నామరూపాలు లేకుండా చేసిందో, ఆ నామరూపాలు లేకుండా చేసిన టీడీపీని తెలుగుదేశం పార్టీని మళ్ళొక్కసారి గిట్ల లేపాలని చూసిండు. ఎందుకు అంటే ఇది అంతా టీడీపీ అధినేత జాతీయ నేత అని చెప్పుకోబడే నారా chandrababu naidu గారి వ్యూహాలు ప్రతి వ్యూహాలలో మధ్య జరుగుతున్న విషయాన్ని. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జరుగుతున్న వ్యవహారం అంతా ఏంది చాలా క్లారిటీగా కూడా కేసీఆర్ అనే వ్యక్తి దగ్గర నుండి అబ్జర్వ్ చేస్తుండు. ఏంది అంటే తెలంగాణలో ఏం జరగబోతుంది, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలకు కూడా చాలా హుకుం జారీ చేయలే అని ఏమని చెప్పిండు అంటే, మీరు ముఖ్యమంత్రిని కలవడం వల్ల, కలవడంలో తప్పు లేదు, కలవడం వల్ల ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయి. తప్పుడు సంకేతాలు వెళ్లడం వల్ల రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో పూర్తి స్థాయిలో మనకు ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుందని కేసీఆర్ వాళ్ళను హెచ్చరించిండు. ఒక రకంగా కొత్తగా ఎమ్మెల్యేలను కానీ లేకపోతే గతంలో పనిచేసిన వాళ్ళందరికీ కూడా చెప్పిండు. రెండోది ఏంది అంటే, ఈ కేసీఆర్ అనే వ్యక్తి మౌనంగా ఉండడం అది ప్రళయంగా ఏ విధంగా దారితీస్తుంది అంటే, రాజకీయాలను చూస్తున్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారు ఏం కథ అనేది చాలా క్లారిటీగా అబ్జర్వ్ చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, కేసీఆర్ దగ్గర ఇప్పుడు పోరాటం చేయడానికి ఇదొక సంఖ్య ఉన్నది. ఏంది అంటే 100 రోజులు. ఇప్పటికే దాదాపుగా అవి 30 రోజులు, దాంతోపాటు 50 రోజులు, దాదాపుగా 60 రోజు పాలన అయిపోతుంది. అంటే పూర్తిగా ఇంకా మిగిలింది కేవలం 40 రోజులే. ఈ 40 రోజులలో గనక పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన ఎన్నికల కూడా వచ్చినా మేము 6 గ్యారంటీలను అమలు చేయలేకపోతున్నామని చెప్పే ప్రయత్నం ఇక్కడ జరుగుతుంది. సో కేసీఆర్ అనే వ్యక్తి 100 రోజుల వ్యూహాన్ని, దాంతోపాటు రేవంత్ రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు, ఆ బీజేపీకి సంబంధించిన నేతలు, వీళ్ళు ముగ్గురు కలిసి చేస్తున్న వ్యూహాలను దగ్గర నుండి అబ్జర్వ్ చేస్తున్నాడు. తెలంగాణలో ఎట్లా చేస్తాడు, ఏం కథ, వీళ్ళు ఏమేం చేయబోతున్నారు, బీఆర్ఎస్ పార్టీని ఎట్లా దెబ్బకొట్టాలనుకుంటున్నారు అనే విషయాన్ని అబ్జర్వ్ చేసి తర్వాత ఏదైతే రేవంత్ రెడ్డి ఒక మాట అన్నాడు, ఏంటిది, 17 స్థానాలకు 17 స్థానాలను మనం ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తేనే 6 గ్యారంటీలు వస్తాయని తెలంగాణ ప్రజల ముంగట పెడితే, దాన్ని డైరెక్ట్గా ఆయన మాట్లాడడం వల్ల దాదాపుగా 100లో 19.5% ప్రజలు వ్యతిరేకించారు. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా, ఎందుకు అంటే ఒక వర్గానికి సంబంధించి ఇంకా చాలా వర్గాలని మొత్తం ఓవరాల్ 100%లో ఎంతమంది వ్యతిరేకించాలంటే వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలు తప్ప 85% మంది ఇదే మాటలు, మాట మార్చే పద్ధతి, మాట మార్చాల్సిన ధోరణి ఏంటి అనేది కూడా అడిగే పరిస్థితి చేసిర్రు అన్నట్టు. సో పూర్తి స్థాయిలో ఇక్కడ జరుగుతున్న విషయం ఏంది అంటే, ఈ 100 రోజులకు సంబంధించి అదేవిధంగా రేవంత్ రెడ్డి మంత్రులు మాట్లాడుతున్న ప్రతి విషయాన్ని చాలా చాకచక్యంగా కూడా తెలంగాణ ప్రజలు అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రజలు చాలా తెలివి కల్లవారు, చాలా ధైర్యవంతులు, చాలా పోరాట స్ఫూర్తి కలిగిన వ్యక్తులు. నమ్మితే వాళ్ళ ప్రాణాన్ని అడ్డం పెట్టైనా వాళ్ళ ఎవరైతే నమ్ముకున్నారో వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తుంది ఈ తెలంగాణ జాతి. తెలంగాణ జాతికి ఉన్నది అతిపెద్ద భయంకరమైన ఒక పెద్ద సమస్య ఏంటో తెలుసా? కేవలం ఇక్కడ నమ్మకాలతోని మాత్రమే తెలంగాణ బిడ్డలు కేవలం ఒక నమ్మకం, మంచితనంతోనే మాత్రమే అది ఏ రాష్ట్రపోడైనా ఎక్కడోడైనా కూడా వాడికి సాయం చేయడానికి ముందుకు వస్తారు. అది తెలంగాణ బిడ్డలకున్న మంచితనం. సో ఇప్పుడు ఇదంతా అబ్జర్వ్ చేస్తూ కేసీఆర్ మౌనంగా